ముందర్లాగా అంత ఈజీగా నిన్నే కలుసుకోలేరుగా, నీతో ఫోటో దిగాలన్నా సచేటంత పనవుతుందిగా. పోయిరా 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 మామా, అరే పోయిరా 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 మామా. ఇదిగా ఇట్టాగే పాడుకుంటున్నారట వైసీపీ లీడర్లంతా ఇప్పుడు. అన్నింటికీ మించిపోయిన 5 ఏళ్లు ఎట్టా పడితే అట్టా నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడిన ఆ బోరుగడ్డ అనిల్కు బుర్ర భూగోళంలో తిరుగుతోందట ఇప్పుడు. అయ్యగారి గోరోజనం అంతా కరిగిపోయి ఏకంగా 30 కిలోలు బరువు తగ్గాడట. జైల్లో సిప్పకూడి తినలేక సుక్కలు కనిపిస్తున్నాయట. బూతులు మాట్లాడినందుకు పోలీసులు ఇచ్చిన ట్రీట్మెంట్తో జీవితం మీద ఇరక్తొచ్చేసిందట బోరుగడ్డకు. జైలుకు కోర్టుకు అటు ఇటు తిప్పుతుంటే ఎక్కడ కెమెరాలు గొట్టాలు కనిపించినా సరే వాళ్ళ ముందు గోడంతా ఎలబోసుకుంటున్నాడు. ఆ బోరుగడ్డం ఎంత ఏడుతున్నా వైసీపీ వాళ్ళు మాత్రం పట్టించుకోవటం లేదు. అసలు ఆడితో మాకు సంబంధమే లేదు అన్నట్టుగానే ఉంటున్నారు. స్క్రిప్టులు రాసిచ్చి బూతులు తిట్టించినప్పుడు అబ్బా ఏం తిట్టావా నువ్వు, అసలైన పార్టీ లీడర్ అంటే అని మెచ్చుకున్నారట. కానీ ఇప్పుడు గాలికి వదిలేశారు. పెద్ద విషయం ఏంటంటే తప్పుల మీద తప్పులు చేసి బోరుగడ్డం బండ కింద పడ్డ చేయిని ఇంకా నలగొట్టేసుకుంటున్నాడు. అమ్మకు ఆరోగ్యం బాగోలేదు, అట్టా అయ్యింది ఇట్టా అయ్యిందని రకరకాల కారణాలు చెప్పి బెయిల్ తెచ్చుకుందామని చూశాడు. కేసుల నుంచి బయటపడేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. అయినా సరే బోరుగడ్డం పప్పులు ఉడకటం లేదు. ఆ మధ్య తల్లికి అనారోగ్యం అని చెప్పి బెయిల్ తీసుకున్న బోరుగడ్డం దాన్ని ఇంకాస్త పొడిగించాలని కోర్టుకు దొంగ సర్టిఫికెట్లు సమర్పించాడట. మరోవైపు ఆయన పెట్టుకున్న కొత్త బెయిల్ పిటిషన్ మీద ఏపీ హైకోర్టు ఎటు తేల్చడం లేదు. దీంతో బోరుగడ్డం సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. తాను ఎట్టుకున్న బెయిల్ పిటిషన్ను హైకోర్టు విచారణ చేపట్టేలా ఆదేశాలు ఇవ్వండి అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుకున్నాడట. దాని మీద విచారణ చేసిన సుప్రీంకోర్టు అట్లాంటి అన్నీ నడవమ్మా, ఎట్లాంటి ఆదేశాలు ఇవ్వటం కుదరదు, బెయిల్ వచ్చినప్పుడు వస్తుంది, అన్నాళ్ళు బొక్కల కూకని సిప్పకుడు తినాల్సిందే అని చెప్పిందట. నకిలీ మెడికల్ సర్టిఫికేట్ ఎట్టి బెయిల్ పొడిగించుకున్న వ్యవహారం తేలేదాకా బెయిల్ ఇచ్చేదే లేదని చెప్పారట. దీంతో బోరుగడ్డ పరిస్థితి బోర్మని ఏడ్చేటట్టు తయారైంది. సుప్రీంకోర్టు కూడా మేమేటి చేయలేమని చెప్పేసింది కాబట్టి బోరుగడ్డం జైల్లో కూక్కొని పిసుక్కోవాల్సిందే. ఇక అదట్టా ఉంటే వైసీపీ లీడర్లు వైసీపీకి పోయిన 5 ఏళ్లు సపోర్టింగ్ చేసిన వాళ్ళంతా వరుసగా జైలుకి వెళ్తున్నారు ఇప్పుడు. వల్లభనేని వంశీ, పిఎస్ఆర్ ఆంజనేయులు, రాజు కసిరెడ్డి ముగ్గురు విజయవాడ సెంట్రల్ జైల్లో సిప్పకూడు తింటున్నారు. అన్నకళ్ళలో ఆనందం చూడటానికి అడ్డమైన పనులు చేసినందుకు ఒక్కొక్కరు శిక్ష అనుభవిస్తున్నారు. బయటకు వచ్చేందుకు ఆ వల్లభనేని వంశీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన చేసిన ఘనకార్యాలకు బెయిల్ కూడా దొరకటం లేదు. ఏదో ఓ కేసు వల్లభనేని వంశీని విజయవాడ సెంట్రల్ జైల్లోనే ఉంచుతోంది. ఇక లిక్కర్ కేసులో బొక్కలోకి వెళ్ళిన రాజు కసిరెడ్డి కూడా చాలా రోజులే జైల్లో ఉండాల్సి వస్తుంది అంటున్నారు. సజ్జలకు చాలా దగ్గరి బంధువైన సజ్జల శ్రీధర్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యాడు. చాలా తొందరలోనే ఇప్పుడు ఉన్నోళ్లకు తోడుగా మరికొంతమంది వైసీపీ లీడర్లు, వాళ్లకు మద్దతు ఇచ్చిన వాళ్ళు జైలుకి వెళ్ళబోతున్నారట. అన్నింటికీ మించి కలుగులో దాక్కున్న ఎలుకలన్నీ ఎట్టా బయటపడుతున్నాయబ్బా అని చాలా మందికి ఆశ్చర్యం కలుగుతుంది ఇప్పుడు. అయితే ఆ అరెస్టులన్నింటి వెనకమాలున్నది మరెవరో కాదట, ఇప్పటికే అందరినీ గుడ్డలిపి నిలబెడతానని శపథం చేశాడు కదా, అదే సాయిరెడ్డి తాతయ్యే అంటున్నారు.